నమస్కారం మిత్రులారా, HN zodiac and stories ఛానల్కి స్వాగతం. ఇవాళ మనం వృశ్చిక రాశివారికి అక్టోబర్ 27 నుండి నవంబర్ 2 వరకు వారఫలాలు ఎలా ఉన్నాయో చాలా విశదంగా తెలుసుకుందాం. ఈ వారం మీ రాశివారి జీవితంలో జరిగే మార్పులు, లాభాలు, జాగ్రత్తలు అన్నీ వివరంగా చూడబోతున్నాం. ఈ వారం గ్రహస్థితి. ఈ వారం రాహువు మేషరాశిలో, కేతువు తులారాశిలో, శని కుంభరాశిలో, బృహస్పతి వృషభరాశిలో సంచరిస్తూ వృశ్చిక రాశివారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. సూర్యుడు తులరాశిలో కొనసాగుతూ మీ రాశివారికి ఆత్మవిశ్వాసం పెరగడం, స్వీయ ప్రతిభ వెలుగులోకి రావడం వంటి మంచి ఫలితాలను ఇస్తాడు. చంద్రుడు వారం మధ్యలో మీ లాభస్థానంలో సంచరించడం వల్ల సానుకూల ఆలోచనలు, సంసార జీవితంలో ఆనందం, వృత్తిలో మార్పులు వంటి సంఘటనలు సంభవిస్తాయి. బ్రేక్. ఉద్యోగం, వృత్తి ఫలితాలు. ఉద్యోగస్తులైన వృశ్చిక రాశివారికి ఈ వారం అత్యంత చురుకైన రోజులుగా చెప్పవచ్చు. మీరు చేపట్టే పనులు సహచరుల మన్ననలను అందుకుంటాయి. 27, 28 తేదీల్లో మీ పై అధికారుల నుండి ప్రశంసలు రావచ్చు. కొంతమందికి కొత్త ప్రాజెక్టు బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది. మధ్యవారం 29, 30 తేదీలు మాత్రం కొద్దిగా ఒత్తిడిగా ఉండవచ్చు. ఒకేసారి అనేక పనులు రావడం వల్ల అలసట పెరిగే అవకాశం ఉంది. సహనంతో వ్యవహరించండి, మీరు సఫలమవుతారు. కొత్త ఉద్యోగ అవకాశాలు వెతుకుతున్న వారికి ఈ వారం కొంత ఉత్సాహకరంగా ఉంటుంది. నవంబర్ 1 లేదా 2న ఇంటర్వ్యూ లేదా ఆఫర్ లెటర్ వచ్చే అవకాశం ఉంది. సూర్యుడు మీ దశమస్థానాన్ని బలపరుస్తున్నందున ప్రభుత్వ ఉద్యోగాలు, సర్కారు సంబంధిత ప్రాజెక్టులు లేదా రక్షణ రంగంలో ఉన్నవారికి సానుకూల ఫలితాలు దక్కుతాయి. ధన లాభాలు, ఆర్థిక స్థితి. ఆర్థికంగా ఈ వారం వృశ్చిక రాశివారు కొంత మిశ్రమంగా అనుభవించవచ్చు. వార ఆరంభంలో కొంత ఖర్చు పెరుగుతుంది. ఇంటి మరమ్మతులు, వాహన వ్యయం లేదా పిల్లల అవసరాల కోసం ఖర్చులు రావచ్చు. కానీ మధ్యవారం నుంచి ధన ప్రవాహం మొదలవుతుంది. రుణ బాకీలు తగ్గుతాయి. చెప్పని మూలాల నుండి ధనం వచ్చే అవకాశం ఉంది. ఉదాహరణకు పాత బకాయిలు తిరిగి రావడం లేదా వడ్డీ లాభం. స్టాక్ మార్కెట్ లేదా వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టేవారు కొంత జాగ్రత్తగా ఉండాలి. అతిగా రిస్క్ తీసుకోకండి. సూక్ష్మంగా పరిశీలించి నిర్ణయం తీసుకుంటే ఈ వారం మీరు మంచి లాభం చూడగలరు. శుక్రగ్రహ ప్రభావం వల్ల మహిళల ద్వారా లాభాలు, కొత్త సంబంధాల ద్వారా ఆర్థిక సహకారం కూడా లభించవచ్చు. ప్రేమ, వివాహ సంబంధాలు. ప్రేమ జీవితంలో ఉన్న వృశ్చిక రాశివారికి ఈ వారం భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. ప్రియుడి లేదా ప్రియురాలితో చిన్న విషయాలపైనే వివాదాలు జరగవచ్చు. కానీ ఆ తరువాత అనుబంధం మరింత బలపడుతుంది. కొత్తగా ప్రేమలో పడేవారికి ఈ వారం ప్రారంభం శుభప్రదం. స్నేహం ప్రేమగా మారే అవకాశం ఉంది. మీ మాటలతో ఆకట్టుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది. దాన్ని సద్వినియోగం చేసుకోండి. వివాహితుల జీవితంలో కొన్ని మధుర క్షణాలు ఎదురవుతాయి. భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న తరహా భేదాభిప్రాయాలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల సహకారం పెరుగుతుంది. వివాహం కాని వారికి మ్యారేజ్ ప్రపోజల్స్ వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా శుక్రవారం లేదా ఆదివారం. కుటుంబం, గృహస్థితి. ఈ వారం కుటుంబ విషయాలలో మీరు ప్రధాన పాత్ర పోషిస్తారు. మాతృ సంబంధాలు బలపడుతాయి. కుటుంబంలో సంతోష వాతావరణం నెలకొంటుంది.
తండ్రి ఆరోగ్యం లేదా పెద్దల ఆరోగ్యంపై కొద్దిగా దృష్టి పెట్టాలి. వారం మధ్యలో ఒకసారి వైద్య సలహా అవసరం రావచ్చు. సోదర సోదరీమణులతో మనస్పర్ధలు ఉన్నవారు సర్దుబాటు చేసుకునే అవకాశం ఉంది. పాత మనస్పర్ధలు కరిగిపోతాయి. ఇంటి నిర్మాణం లేదా కొత్త వస్తువుల కొనుగోలు చెయ్యాలనుకునేవారు నవంబర్ 1 తరువాత ప్రారంభిస్తే మంచి ఫలితాలు వస్తాయి. వాస్తుపరంగా ఇంట్లో చిన్న మార్పులు చేయడం ద్వారా శుభ ఫలితాలు పొందవచ్చు. ఆరోగ్యం, శారీరక మానసిక స్థితి. ఈ వారం వృశ్చిక రాశివారికి ఆరోగ్యపరంగా సాధారణ ఫలితాలు ఉంటాయి. చిన్న చిన్న ఒత్తిడి, తలనొప్పి, నిద్రలేని సమస్యలు రావచ్చు, కానీ అవి తాత్కాలికమే. చంద్రుడు లాభస్థానంలో ఉండటం వలన మానసిక ప్రశాంతత వస్తుంది. ప్రాణాయామం, యోగా వంటి వాటిని ప్రతి ఉదయం చెయ్యడం మంచిది. పాత వ్యాధులు ఉన్నవారు, ప్రత్యేకంగా షుగర్ లేదా బీపీ ఉన్నవారు ఈ వారం మీ ఆహార నియమాలు ఖచ్చితంగా పాటించాలి. శనివారం నాడు హనుమాన్ దేవాలయ దర్శనం చెయ్యడం ద్వారా ఆరోగ్యం మరియు ధైర్యం పెరుగుతుంది. భక్తి, ఆధ్యాత్మిక ఫలితాలు. ఈ వారం వృశ్చిక రాశివారికి సుబ్రహ్మణ్య స్వామి మరియు కార్తీక మాస ప్రారంభ శక్తి చాలా అనుకూలంగా ఉంటుంది. మంగళవారం మరియు శనివారం ఉపవాసం ఉంటే అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. మంగళగ్రహం మీ రాశికి అధిపతి కావడంతో మంగళవారం మంగళ దోష నివారణ పూజలు, కుమారస్వామి ఆరాధన అత్యంత శ్రేయస్కరం. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ లేదా ఓం సుబ్రహ్మణ్యాయ నమః మంత్రాలు రోజూ 108 సార్లు జపించండి. ఇది మీలో ఉన్న కోపం, ఆందోళన, ఆత్మగౌరవాన్ని సమతుల్యం చేస్తుంది. బ్రేక్. ముఖ్య సూచనలు. 27, 28 తేదీల్లో కొత్త పనులు ప్రారంభించవద్దు. 29, 30 తేదీల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. 1, 2 తేదీల్లో కుటుంబమంతా కలిసి గడిపితే అదృష్టం పెరుగుతుంది. ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం శుభప్రదం. ఎప్పుడూ కుడిచేత్తో దానం చెయ్యండి, అది పుణ్యాన్ని రెట్టింపు చేస్తుంది. సారాంశం. ఈ వారం వృశ్చిక రాశివారు క్రమశిక్షణతో, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే అనేక అవకాశాలు మీ వైపు వస్తాయి. కొన్ని రోజులు ఒత్తిడిగా ఉన్న వారాంతానికి శాంతి, సంతృప్తి, విజయ ఫలితాలు పొందుతారు. ఆధ్యాత్మికతను పెంపొందించండి, అది మీకు అంతర్గత బలమిస్తుంది. జై హింద్. మిత్రులారా, వృశ్చిక రాశి వారికి ఈ వారం గ్రహాల అనుకూలత, ధనయోగం, విద్యార్థుల ఫలితాలు, వ్యాపార అభివృద్ధి, పంచాంగ విశ్లేషణ ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. వ్యాపారం, బిజినెస్ ఫలితాలు. ఈ వారం వ్యాపార రంగంలో ఉన్న వృశ్చిక రాశివారికి పెరుగుదల సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కొత్త కాంట్రాక్టులు, కొత్త కస్టమర్లు చేరే అవకాశం ఉంది. 27, 28 తేదీల్లో కొంత మాంద్యం కనిపించినా 30 తర్వాత వ్యాపార వేగం పెరుగుతుంది. సహకారులతో సఖ్యత కలిగి ఉంటే పెద్ద లాభాలు వస్తాయి. ప్రత్యేకించి మంగళవారం మరియు గురువారం రోజులు కొత్త ఆర్డర్లు వచ్చే అవకాశం ఉంది. కొత్తగా వ్యాపారం మొదలుపెట్టాలనుకునేవారు నవంబర్ 1 లేదా 2 తేదీల్లో ప్రారంభిస్తే శుభం.
Marketing, software, consultancy, food service రంగాల వారు అధిక ఆదాయాన్ని ఆశించవచ్చు. మొత్తం మీద ఈ వారం వ్యాపారవేత్తలకు కొత్త శకానికి ఆరంభం లాంటిది. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్నవారు మాత్రం చిన్న మిస్అండర్స్టాండింగ్స్ నివారించాలి. ప్రతి నిర్ణయం ముందు మాట్లాడి తీసుకుంటే సమస్యలు ఉండవు. శుక్రవారం నాడు హనుమాన్ దేవునికి నూనె దీపం వెలిగించడం వ్యాపార రక్షణకు శ్రేయస్కరం. విద్యార్థులు చదువు ఫలితాలు. వృశ్చికరాశి విద్యార్థులకి ఈ వారం చాలా శ్రేయస్కరం. ముందుగా ఆలస్యమవుతున్న పనులు ఇప్పుడు పూర్తవుతాయి. పరీక్షల సన్నాహంలో ఉన్నవారు బాగా కాన్సంట్రేట్ చేయగలరు. బుధవారం మరియు గురువారం రోజులు కాన్సంట్రేషన్ అధికంగా ఉంటుంది. చదువులో ప్రగతి, గురువుల ఆశీర్వాదం పొందగలరు. విదేశీ విద్య లేదా హయ్యర్ స్టడీస్ కోసం ప్రయత్నిస్తున్న విద్యార్థులకు కూడా ఈ వారం కొత్త అవకాశాలు కనిపిస్తాయి. చెప్పని రీతిలో సపోర్టు దొరుకుతుంది. ముఖ్యంగా తల్లిదండ్రుల సహకారం పెరుగుతుంది. నవంబర్ 1న వచ్చిన సమాచారం మీ భవిష్యత్తు మార్గాన్ని నిర్ధారిస్తుంది. ప్రతిరోజు ఉదయం చదువు ప్రారంభించే ముందు ఓం శ్రీ గణేశాయ నమః అనే మంత్రం 11 సార్లు జపిస్తే కాన్సంట్రేషన్ పెరుగుతుంది. విదేశీ అవకాశాలు, మార్పులు. వృశ్చిక రాశివారికి విదేశీ యాత్ర యోగా ఈ వారం చక్కగా కనిపిస్తోంది. జూపిటర్ దృష్టి విదేశీ సంబంధాలపై ఉండటం వలన ఓవర్సీస్ జాబ్ లేదా లాంగ్ ట్రావెల్కి అవకాశం ఉంటుంది. 27 నుండి 30 మధ్య కొంత ఆలస్యం ఉన్నా నవంబర్ 1 తర్వాత శుభవార్తలు రావచ్చు. ఇప్పటికే వీసా కోసం ఎదురుచూస్తున్న వారికి పాజిటివ్ మెయిల్స్ వస్తాయి. ఇక కార్యరంగం మార్చాలనుకునేవారు, కొత్త ప్రాజెక్టులకు మారడం ఆలోచిస్తున్నవారు ఈ వారం ధైర్యంగా ముందుకు వెళ్లవచ్చు. మంగళగ్రహం మీకు మార్పుల యోగా ఇస్తున్నాడు. కానీ పాత ఉద్యోగం వదిలే ముందు కొత్తదాని భద్రతను చూసుకోవాలి. డైమండ్ రత్న సూచన, శుభరంగు. ఈ వారం మీకు శుభప్రదమైన రత్నం కోరల్, పగడము. ఈ రత్నం మంగళగ్రహానికి సంబంధించినది. కాబట్టి ఇది మీలో ధైర్యం, ఆత్మవిశ్వాసం, నిశ్చయధారుణ్యం పెంచుతుంది. మంగళవారం రోజున రాగి ఉంగరంలో కుడిచేతి ఉంగర వేళ్లలో ధరించాలి. శుభరంగులు ఎరుపు, మెరూన్, డార్క్ పర్పల్. ఇవి ఈ వారం మీలోని శక్తిని పెంచుతాయి. పంచాంగ విశ్లేషణ అక్టోబర్ 27 నుండి నవంబర్ 2. 27 అక్టోబర్ ఆదివారం. నక్షత్రం పునర్వసు, తిథి ద్వాదశి. కుటుంబం కోసం మంచి రోజు. 28 అక్టోబర్ సోమవారం. పుణ్యకాలం, శివారాధనకు అనుకూలం. 29 అక్టోబర్ మంగళవారం. మంగళ ప్రభావదినం, కొత్త పనులకు శుభప్రదం. 30 అక్టోబర్ బుధవారం. ధనప్రాప్తి సూచనల రోజు. 31 అక్టోబర్ గురువారం. స్నేహితుల సహకారం దొరుకుతుంది. 1 నవంబర్ శుక్రవారం. ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. 2 నవంబర్ శనివారం. కుటుంబంతో శుభకార్యం, ప్రశాంతత. విశేష యోగాలు. ఈ వారం మీ రాశివారికి గజకేసరి యోగం, ధనయోగం, శుభకేతు ప్రభావం కనిపిస్తోంది. ఇవి మీ జీవితంలో ఒక కొత్త దిశని చూపించగలవు. ప్రత్యేకించి జ్ఞాన, ఆత్మవిశ్వాస యోగం మీలో దాగిన ప్రతిభను వెలికితీస్తుంది. ఈ వారం వృశ్చిక రాశివారు ధైర్యం, కృషి, ఆత్మనిర్భరతతో ముందుకు సాగితే పాత అడ్డంకులు తొలగిపోతాయి, కొత్త అవకాశాలు తలుపు తడతాయి. వ్యాపారంలో లాభం, విద్యార్థులకు పురోగతి, కుటుంబంలో సంతోషం, ప్రేమలో స్థిరత్వం కనిపిస్తుంది. మంగళగ్రహ ఆశీర్వాదంతో మీరు సాధించలేనిది ఏదీ లేదు.
మిత్రులారా, ఇప్పటి వరకు మనం ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, ధనం వంటి అంశాలు చూశాం. ఇప్పుడు భాగం 3లో మనం పిల్లల ఫలితాలు, సంతానయోగం, జాతకశక్తి, రహస్య గ్రహ ప్రభావం, మంత్రశక్తి, శుభదిశలు, అలాగే దివ్య పరిహారాలు గురించి తెలుసుకుందాం. పిల్లల ఫలితాలు, సంతానయోగం. ఈ వారం వృశ్చికరాశి వారికి పిల్లలతో సంబంధమున్న విషయాలు సానుకూలంగా ఉంటాయి. పిల్లల విద్య, ప్రగతి, పోటీ పరీక్షలలో మంచి ఫలితాలు వస్తాయి. తల్లిదండ్రులుగా మీరు గర్వపడే సంఘటనలు జరుగుతాయి. 29, 30 తేదీల్లో పిల్లల సంబంధించి శుభవార్త రావచ్చు. ఉదాహరణకు అడ్మిషన్, స్కాలర్షిప్ లేదా క్రీడా విజయం. ఇంతకాలంగా సంతానం కోసం ఎదురుచూస్తున్న దంపతులకు కూడా ఈ వారం ఆశాజనకంగా ఉంటుంది. జూపిటర్ మరియు చంద్రుడు శుభదృష్టితో ఉన్నందున గర్భధారణ యోగం కలుగుతుంది. మంగళవారం లేదా గురువారం రోజున సుబ్రహ్మణ్య స్వామి లేదా శ్రీ గరుడ ఆలయం దర్శనం చేస్తే సంతానయోగం బలపడుతుంది. పిల్లల ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న జలుబు, తలనొప్పి, జీర్ణ సమస్యలు రావచ్చు. కానీ పెద్దగా ఆందోళన అవసరం లేదు. వారికి పాలు, పండ్లు, పచ్చి ఆహార పదార్థాలు ఇవ్వడం శ్రేయస్కరం. జాతకశక్తి, రహస్య గ్రహ ప్రభావం. వృశ్చికరాశి వారిలో ఒక ప్రత్యేకత ఉంది. వీరికి రహస్య శక్తులు, ఆత్మబలం, మానసిక స్థిరత్వం అత్యంత గాఢంగా ఉంటాయి. ఈ వారం కేతు ప్రభావం కొంత ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మీలో ఇంట్రోస్పెక్షన్ అంటే అంతర్ముఖ ధోరణి పెరుగుతుంది. కొంతమంది ఈ వారం ఆధ్యాత్మిక స్ఫూర్తి పొందవచ్చు. కొందరికి పాత స్మృతులు, కలల రూపంలో ఆత్మీయ సంకేతాలు కూడా రావచ్చు. మంగళగ్రహం మీ రాశి అధిపతి కావడంతో ఈ వారం మీరు రహస్య జ్ఞానం, మంత్రవిద్య, జ్యోతిష్యం, వైద్యం, రహస్య పరిశోధనల రంగాల్లో ఆసక్తి పెరుగుతుంది. మీరు ఈ శక్తిని సద్వినియోగం చేసుకుంటే అది భవిష్యత్తులో పెద్ద మార్పు తీసుకువస్తుంది. మంత్రశక్తి, ఆధ్యాత్మిక పరిహారాలు. ఈ వారం మీరు చెయ్యవలసిన ఆధ్యాత్మిక పద్ధతులు. 1. మంగళవారం ఉదయం సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం. ఓం సుబ్రహ్మణ్యాయ నమః 108 సార్లు జపించండి. ఎర్ర పూలతో ఆరాధన చెయ్యండి. 2. గురువారం ఉదయం ఓం శ్రీ గురువే నమః మంత్రం 11 సార్లు జపించండి. పసుపు రంగు దుస్తులు ధరించండి. పేదలకు పసుపు బట్టలు లేదా పసుపు అన్నం దానం చెయ్యండి. 3. శనివారం నాడు హనుమాన్ దేవుని నూనె దీపం వెలిగించండి. ఓం హనుమతే నమః 21 సార్లు జపించండి. మీలో ఉన్న భయం, ఆందోళన తొలగుతుంది. ఈ పద్ధతులు కేవలం ఆధ్యాత్మిక శాంతినే కాదు, గ్రహదోషాలను కూడా తగ్గిస్తాయి. కంప, శుభదిశలు, యాత్రయోగాలు. ఈ వారం మీకు శుభప్రదమైన దిశలు తూర్పు మరియు దక్షిణం. ఈ దిశల వైపు ప్రయాణం లేదా ప్రారంభం చెయ్యడం లాభాన్ని తెస్తుంది. నవంబరు 1, 2 తేదీల్లో దక్షిణ దిశలో ప్రయాణం చెయ్యడం అత్యంత శ్రేయస్కరం. విదేశీ ప్రయాణం కోరుకునేవారు ఈ వారం దిశాబలం పొందుతారు. దక్షిణ, తూర్పు దిశలో ఉన్న దేశాలు లేదా నగరాల నుంచి మంచి వార్తలు రావచ్చు. యాత్ర ప్రారంభించే ముందు సుబ్రహ్మణ్య స్వామిని మనసారా ప్రార్థించండి. రహస్య ధనయోగం, దైవ అనుగ్రహం. వృశ్చిక రాశివారికి ఈ వారం అనుకోని ధనయోగం స్పష్టంగా ఉంది. అంటే చెప్పకుండా వచ్చిన లాభాలు. ఉదాహరణకు పాత బకాయిలు తిరిగి రావడం, లక్కీ డ్రా, బోనస్ లేదా కుటుంబ వారసత్వం వంటి లాభాలు. 30 అక్టోబర్ నుంచి 2 నవంబర్ మధ్య ఈ యోగం బలంగా పనిచేస్తుంది.
చంద్రుడు లాభస్థానంలో ఉండడం వలన మానసిక ధనం కూడా పెరుగుతుంది. అంటే మీరు బలంగా, సంతోషంగా, సానుకూలంగా ఉంటారు. ఇది కూడా ఒక రకమైన ధనం. దేవుని ఆరాధనతో ఈ యోగం మరింత బలపడుతుంది. శుక్రవారం సాయంత్రం శ్రీ లక్ష్మీదేవిని పసుపు పూలతో పూజించడం ద్వారా ఈ ధనయోగం స్థిరంగా మారుతుంది. ప్రేమ సంబంధాలు, సామాజిక పరిధి. వృశ్చిక రాశివారు ఈ వారం కొత్త స్నేహితులు, కొత్త పరిచయాలు పొందుతారు. సామాజిక వర్గంలో మీ పేరు, ప్రతిష్ఠ పెరుగుతుంది. సోమవారం మరియు గురువారం రోజుల్లో కొత్త పరిచయాలు శుభప్రదంగా ఉంటాయి. కొంతమంది ఈ పరిచయాల ద్వారానే ఉద్యోగం లేదా బిజినెస్ లింకులు పొందవచ్చు. పాత స్నేహితులతో మిస్అండర్స్టాండింగ్స్ ఉంటే ఈ వారం పరిష్కారం దొరుకుతుంది. మీరు క్షమించే ధోరణిని చూపిస్తే ఆ బంధాలు మరింత బలపడతాయి. స్టార్ మానసిక ఆత్మబలం. ఈ వారం మీ ఆత్మశక్తి చాలా గాఢంగా ఉంటుంది. వృశ్చిక రాశివారికి ఆత్మవిశ్వాసం, గోప్యత, నిర్ణయ బలం అనేవి సహజంగా ఉంటాయి. 27 నుంచి 30 మధ్య కొంత మానసిక ఒత్తిడి అనిపించవచ్చు, కానీ 31 తరువాత శాంతి దొరుకుతుంది. ప్రతిరోజు ఉదయం 10 నిమిషాలు ధ్యానం చెయ్యండి. ఓం నమఃశివాయ లేదా ఓం నమో నారాయణాయ మంత్రాలు మీ మనసును ప్రశాంతం చేస్తాయి. ఒక్కరోజుకైనా గుడిలో దీపం వెలిగించడం లేదా నీటిలో మీ ప్రతిబింబాన్ని చూసి మౌనంగా ధన్యవాదం చెప్పడం ఇవి ఆత్మబలాన్ని పెంచుతాయి. పంచవంటి రహస్యశక్తి మీలో దాగి ఉన్న శక్తిని మేల్కొలుపు. వృశ్చిక రాశివారు రహస్య శక్తులను అధిగమించగలరు. ఈ వారం మీరు ఇంట్రోస్పెక్షన్ చేస్తే మీలోని సృజనాత్మకత, అంతర్గత జ్ఞానం వెలుగులోకి వస్తుంది. మీ కలలు, ముందస్తు సూచనలు ఈ వారం నిజమయ్యే అవకాశం ఉంది. ఆ ఆత్మబలాన్ని భయంగా కాకుండా ఆశగా స్వీకరించండి. మీరు ఎవరినీ తగ్గించకుండా కానీ ఎవరినీ భయపడకుండా నడవండి. ఈ వారం మీ ఆత్మధైర్యమే మీకు రక్షణ. సంతానయోగం బలంగా ఉంటుంది. ఆధ్యాత్మిక పరిహారాలు ఫలప్రదం. రహస్య శక్తులు, మానసిక బలం పెరుగుతాయి. కొత్త పరిచయాలు, లాభాలు వస్తాయి. ఆత్మశాంతి, ఆత్మవిశ్వాసం, దైవానుగ్రహం మీతో ఉంటాయి. గ్రహమార్పులు, దీర్ఘకాల ప్రభావం. ఈ వారం సూర్యుడు తులరాశిలో, బృహస్పతి వృషభరాశిలో, శని కుంభరాశిలో, రాహు మేషరాశిలో ఉండటం వల్ల వృశ్చిక రాశి వారికి మూడు ప్రధాన మార్పులు చోటు చేసుకుంటాయి. 1. పాత సమస్యల పరిష్కారం. చాలా రోజులుగా నిలిచిపోయిన పనులు, కోర్టు కేసులు, దస్తావేజు సంబంధమైన అడ్డంకులు ఈ వారం క్రమంగా త్వరగుతాయి. శనిగ్రహ ప్రభావం వల్ల ఆలస్యం ఉన్నా సక్రమ పరిణామం కనిపిస్తుంది. 2. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సూర్యుడు మీ ఆత్మభావాన్ని బలపరుస్తున్నందున మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ధైర్యంగా నిలబడతారు. ఇది వృత్తి జీవితంలో మలుపు తిప్పే సమయం. 3. సంబంధాలలో స్థిరత్వం. రాహుకేతు ప్రభావం తగ్గడం వల్ల కుటుంబంలో, ప్రేమ జీవితంలో ప్రశాంతత ఏర్పడుతుంది. తప్పుబాట్లు సరిచేసుకునే అవకాశాలు వస్తాయి. ఇతర రాసులతో అనుసంధానం, రాసుల అనుకూలత.
ఈ వారం వృశ్చిక రాశివారు ఇతర రాశులతో ఎలా మెలగాలో చూద్దాం. మేషరాశి, వ్యాపార సహకారం బలంగా ఉంటుంది, వారితో లాభం. వృషభరాశి, చిన్న తగాదాలు వచ్చినా త్వరగా సర్దిపోతాయి. మిథునరాశి, స్నేహ సంబంధాలు మెరుగుపడతాయి. కర్కాటక రాశి, ఆత్మీయత, మద్దతు లభిస్తుంది. సింహరాశి, కలిసి పనిచేస్తే ఫలితాలు రెండింతలు. కన్యరాశి, ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్త. తులరాశి, కుటుంబ కార్యక్రమాల్లో అనుకూలత. ధనుస్సురాశి, ప్రేమ సంబంధాల్లో మంచి అనుబంధం. మకర రాశి, నమ్మకాన్ని కాపాడితే లాభం. కుంభరాశి, సహనం అవసరం. మీనరాశి, ఆధ్యాత్మిక పయనంలో బలమైన అనుసంధానం. సారాంశంగా చెప్పాలంటే కర్కాటక, సింహ, ధనుస్సు, మీన రాశులతో మైత్రి ఫలితాలు బలంగా ఉంటాయి. వృత్తి, ఉద్యోగ మార్పులు, దీర్ఘదృష్టి. ఈ వారం తీసుకునే నిర్ణయాలు వచ్చే 2 నెలలకు బలమైన పునాది వేస్తాయి. మీరు పాత ఉద్యోగం నుంచి బయటకు రావాలనుకుంటే లేదా కొత్త ప్రాజెక్టులో చేరాలనుకుంటే ఇది సరైన సమయం. నవంబర్ మొదటి వారం చివరికి మీకు ఒక కొత్త అవకాశ ద్వారం తెరుచుకుంటుంది. తదుపరి నెలలో మంగళగ్రహ దృష్టి బలపడడం వలన వృశ్చికరాశి వారికి నాయకత్వం, అధికారం, బాధ్యతలు పెరుగుతాయి. సీనియర్ స్థాయి ఉద్యోగులో ప్రమోషన్ పొందే అవకాశం కూడా ఉంది. ఆర్థిక స్థిరత్వం, భవిష్య లాభాలు. ధనస్థితి విషయంలో ఈ వారం ప్రారంభమైన చిన్న స్థాయి లాభాలు నవంబర్ నెల మధ్యనాటికి పెద్ద ఆదాయంగా మారవచ్చు. భూమి, ఇల్లు, వాహనం కొనుగోలు యోగా కనిపిస్తుంది. పాత బకాయిలు తిరిగి రావడం వల్ల ధన ప్రవాహం సుస్థిరంగా ఉంటుంది. ఈ వారం మీరు చేసిన దానం, పూజలు, సానుకూల ఆలోచనలు అన్నీ ధనయోగానికి ఆధ్యాత్మిక విత్తనాలు. అంటే మీరు ఇప్పుడు చేసిన శుభకార్యాలు నవంబర్ చివరికి ఫలిస్తాయి. ఆధ్యాత్మిక శక్తి, దైవబలం. వృశ్చిక రాశి వారికి ఆధ్యాత్మిక బలం సహజ సిద్ధమైనది. మీరు ఆలోచించినది వాస్తవం కావడం మొదలవుతుంది. ఇది మానసిక శక్తి బలపడటం అనే సూచన. శనివారం రాత్రి దీపం వెలిగించి ధ్యానం చెయ్యడం మీ అంతర్ముఖ శక్తిని మేల్కొలుపుతుంది. మీ రాశి రక్షక దేవతలు: సుబ్రహ్మణ్య స్వామి ధైర్యం, విజయం కోసం. శ్రీ హనుమాన్ స్వామి అడ్డంకులు తొలగించడానికి. శ్రీ దుర్గాదేవి ఆత్మస్థైర్యం, భయం నివారణకు. ప్రతిరోజు ఉదయం ఓం క్రీం కుజాయ నమః 21 సార్లు జపించండి. ఈ మంత్రం మీకు ఆర్థిక, మానసిక రక్షణ ఇస్తుంది. వారం మొత్తానికి సంక్షిప్త దిశానిర్దేశం. తేదీ, శుభ అశుభ ఫలితం, సూచన. అక్టోబర్ 27 ఆది, కుటుంబ సమ్మేళనం, పెద్దల ఆశీర్వాదం పొందండి. అక్టోబర్ 28 సోమ, కార్యవిజయం, స్నేహితుల సపోర్ట్. అక్టోబర్ 29 మంగళ, మంగళ ప్రభావం బలంగా, కోపం నియంత్రించండి. అక్టోబర్ 30 బుధ, ధనలాభం, మాటలతో జాగ్రత్త. అక్టోబర్ 31 గురు, ప్రేరణ, ధైర్యంగా ముందుకు సాగండి. అక్టోబర్ 1 శుక్ర, ఆధ్యాత్మిక శక్తి, దేవాలయ దర్శనం శుభప్రదం. అక్టోబర్ 2 శని, విశ్రాంతి అండ్ ఆత్మశాంతి, ధ్యానం చెయ్యండి. ప్రతిరోజు ఉదయం గాజు నీటిలో మీ ప్రతిబింబం చూసి ధన్యవాదం చెప్పండి. ఇది ఆత్మస్థైర్యం పెంచుతుంది. ఓం శ్రీ మహాగణపతయే నమః. వారం మొత్తానికి సమీక్ష. ఈ వారం వృశ్చిక రాశివారు పునర్జన్మ శక్తిలాంటి మార్పు అనుభవిస్తారు. పాత సమస్యలు ముగుస్తాయి, కొత్త అవకాశాలు ప్రారంభమవుతాయి. కుటుంబం, ఉద్యోగం, ప్రేమ, ఆధ్యాత్మికత అన్ని రంగాల్లో సమతుల్యం కలుగుతుంది. సానుకూల ఆలోచనలు పెంచుకోండి. మీరు ఈ వారం చేసే ప్రతి నిర్ణయం మీ భవిష్యత్తు రూపాన్ని తీర్చిదిద్దుతుంది.
ఇది వృశ్చిక రాశి వారికి అక్టోబర్ 27 నుంచి నవంబర్ 2 వరకు పూర్తి జాతకం. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చిందా? లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. ఇంకా ఇలాంటి జాతక విశ్లేషణలు చూడాలంటే మా HN zodiac and stories ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యండి. దేవుని ఆశీర్వాదంతో మీ జీవితంలో శాంతి, సంతోషం, సంపద నిండిపోవాలి. జై సుబ్రహ్మణ్య.